నమస్తే అందరికీ, నా రైతు మిత్రులకు. ఈ వీడియో వచ్చేసి మనకి దాదాపుగా డెబ్బై ఆవులు అయితే సేల్కున్నాయండి. చూసుకోవచ్చు మరి. టాప్ హెవీ సైజ్ కలిగిన జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు మనకి ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పాడి సుడి ఆవులు మనకి అమ్మడానికి అందుబాటులో ఉన్నాయండి. అడ్రస్ చూసుకుంటే తూర్పు గోదావరి డిస్టిక్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. అదేవిధంగా ఈ యొక్క ఆవుల ధరలు చూసుకున్నట్లయితే మనకి అరవై వేల నుంచి తొంభై ఐదు వేల వరకు ఈ యొక్క ఆవుల ధరలు అయితే ఉంటాయండి. అదేవిధంగా మనం పాలు చూసుకున్నట్లయితే పదహైదు లీటర్ల నుంచి ముప్పై ఐదు లీటర్ల పాలు ఇచ్చే ఆవులు ఇక్కడ మనకి సంవత్సరం పొడవునా కూడా ఏ రోజు వీలైనా అమ్మడానికి అందుబాటులో ఉంటాయని మనకైతే బ్రదర్ అయితే చెప్పడం అయితే జరిగింది భయ్యా. చూసుకోవచ్చు మరి. మీరు ఇక్కడ ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ స్క్రీన్ పైన నెంబర్ ఇవ్వడం జరిగింది. మీరు అక్కడ నుంచి డైరెక్ట్ కాల్ చేయొచ్చు. కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. లైవ్ మిల్కింగ్ ఉంటుంది భయ్యా ఫామ్లో. మనకి మూడు పూట్ల దగ్గర నుండి పాలు చూసుకున్న తర్వాతనే ఆ యొక్క ధర మనం మాట్లాడుకునే అవకాశం కూడా ఉంది. మీరు తీసుకున్న ప్రతి ఆవు కూడా ఇరవై రోజుల వరకు అయితే గ్యారంటీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వాళ్ళు చెప్పిన పాలు ఇవ్వకపోయినా, దా తినకపోయినా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే ఖచ్చితంగా ఆ యొక్క ఆవు ప్లేస్లో మనం ఇంకొక ఆవును మార్చుకునే అవకాశం కూడా ఉంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా సరే మనకి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉందండి. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి.